రజనీ, రజనీ,
ఆ అత్తమ్మ.
ఏం చేస్తానవే? ఓసారి ఇట్రా. వచ్చినవా? పనం తెచ్చిపెట్టి ఏం చేస్తానవే?
ఏం లేదు అత్తమ్మ, అన్నం తింటన్నా.
ఎప్పుడు తిండాపోతేనానే ఏడు పనాడ పెట్టి తిండి మీద పడ్డావా? ఆ కడుపు అయితే ఖాళీ ఉంచకు.
పొద్దుగాలటి నుంచి ఇప్పుడే కూర్చున్న అత్తమ్మ తిందామని.
నేను అడిగినప్పుడు అదే ముచ్చట చెప్తావు, నాకు తెలియదానే నీ గురించి? ఆగో ఆ దండం మీద బట్టలు కింద పడ్డాయి, తీసండి అయిపో. చూస్తాను చూడు.
ఏందే నా ముఖంలో ఏమైనా సీరియల్ గిట్లా ఆడుతుందా ఏంది గట్ల చూస్తాను?
లేదత్తమ్మా.
అగో అన్న కొద్ది గట్ల నిలబడి చూస్తావేందే, పోయి బట్టలు దీపా. చూస్తాను చూడు ఎట్లా చూస్తాంది. నన్ను చూసుకుంటే నడుచుడు కాదు, కింద చూసుకుంటున్నాడు. కింద పడితే మూతి పని రాలుతాయి. ఏందో చూస్తాంది.
ఉన్నప్పుడే పని అన్నట్టు లేనప్పుడు ఒక్క పని ఉండదు, అన్ని పనులు ఒకటేసారి వస్తాయి. కూర్చొని తిందామంటే టైం కూడా ఉండలేదు. ఒంటెద్దు లెక్క ఒక్కని ఎన్ని పనులను చేయాలి? ఛీ, పాడుగా
అన్నం పెట్టన్నా, తింటావా?
తింటావా అన్నట్టుందా? జల్ది వేసుకురాపో, బావి కాడ ఎక్కడ పని అక్కడనే ఉంది.
ఏంద్రో అంత పనున్నప్పుడు ఒక్కని ఎందుకు చేసుర్రా?
ఒక్కని చేయకపోతే 100 మందిని పెట్టి చేయాలి ఏంది?
ఏంద్రా అంత కోపానికి వస్తాను? నీ పెళ్ళాం ఇంట్లో అట్టేనే ఉంటుంది, తీసుకుపోయి దాంతో చెప్పి. ఊకే నా ముఖం చూస్తావేందే? నా ముఖమేమన్నా అద్దమానే గడికోపారు చూడటానికి?
ఏం లేదు అత్తమ్మా.
చూసిన కాడికి మాసాలు కానీ బాయికాడికి పోయి ఆ పనేందో చూడిపో.
అత్తత్తి
అత్తగాని ముందైతే అన్నం తిను.
సరే పెట్టు.
అక్కో అక్కో ఓ అక్క ఓ అక్క
ఒరి నీ అక్క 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 అని కుక్కలెక్కి కొరుతాను, ఏమైందిరా నీకు?
అక్క నువ్వు నువ్వు
నువ్వు నువ్వేందిరా? చెప్పే ముచ్చటేందో సకా చెప్పు.
అక్క, నాకు కలవడ్డది.
కలనా? ఏం కల?
నిన్ను నిన్ను నలుగురు ఎత్తుకపోతుర్రు అక్క.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నన్ను నలుగురు ఎత్తుకపోవడేంది?
అయ్యో పిచ్చక్క, నువ్వు చచ్చిపోయినట్టు నాకు కల వచ్చిందే.
కాకులు కూడా కడుపు నిండా తింటే గసొంటి కలలే వస్తాయి. అయినా నేను చచ్చుడేందిరా?
అవునక్కో, అది కూడా నిజమే. ఉన్నోళ్ళని చంపుతావు కానీ నువ్వెన్నడొస్తావు, గట్టి పిండానివి. చిన్నప్పుడు మీ అవ్వ నీకేం పెట్టి పెంచిందో గాని నీ నోరుకు, నీ కడుపుకు, నీ కుళ్ళుకు ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా తక్కువే.
అయ్యో, కాపురం చేస్తావా కాలువలు ఇస్తావా అని అడిగితే ఆ రెండు నా నుంచి కాదు, కడుపు నిండా తిని కాలు తప్పుకొని వంట అన్నాడట వెనకట నీ అసొంటోడు.
నాకెందుకు చెప్తున్నావు అక్క?
ఏమోరా తమ్మి, నీ ముఖం చూస్తే నాకు చెప్పబుద్ధి అయింది.
అవునక్క, అప్పటి నుంచి చూస్తున్నా బాగా బుక్తున్నావేంది?
ఇవా కంకర్ రౌతులు.
కంకర రౌతులు కరకర బుక్తే పండ్లుంటాయా? అయినా నేను ఏది అడిగిన అబద్ధం చెప్తావేందక్క?
ముచ్చట మూతులు చాపింది మాసాలు గాని వచ్చిన పనిందో చెప్పు చక్కగా.
అక్క నువ్వంటే నాకు అందుకే బాగా ఇష్టం. అటు ఇటు కాకుండా ముక్కు సూటిగా మాట్లాడతావు.
ఏందో చెప్పు.
అక్క ఒక 100 కావాలి, నోరంతా వీక్కపోతుంది.
ఆహా, 100 కావన్నా? నోరంతా వీక్కపోతుందా? ఇంకా కొంచెంసేపు ఈయన ఉన్నావనుకో నీ తలకాయ పుర్రే వాలుతుంది. నుంచి 100 రూపాయలుగా ఉన్నట 100 రూపాయలు.
అయ్యో, ఆస్తంత అడిగినా ఒక 100నే కదా.
రే నువ్వు ఈ నుంచి పోతావా పోవా?
మా పోతుంది అచ్చం దాని లెక్కనే కొడుతున్నావు కదా.
దాని లెక్క అంటే దేని లెక్క?
అదే కుక్క లెక్క.
నువ్వు ఇంకొకసారి ఇంటి మొక్కనరా నీ కాళ్ళు ఇరగొట్టి పొయ్యిలో పెడతా. రజనీ, దెబ్బ గిట్ల తాకిందానే? ఏం కాలేదు కదా?
ఏం కాలేదు అత్తమ్మ.
నిజంగానేనా? ఏంది గట్లున్నావు చెప్పరాదు?
చెప్తే ఏం చేస్తావే?
ఏం చేస్తా తెలుసుకుంటా.
నువ్వు తెలుసుకుని తప్ప ఇంకా చేస్తావే. కడుపుండే తినుడు, కాళ్ళు తప్పుకొని పండుడు.
ఏంది గట్లంటావు? నేనేం చెయ్యాలి?
పెళ్ళైన కంచెలు ఏం చేయలే, ఇప్పుడు కూడా ఏం చేస్తలేవు. తినుడు, టీ ముందర కూసుండు.
ఏమైంది మామయ్య, ఎందుకు అట్లున్నారు?
ఏం చెప్పాలి బిడ్డ, మామ కోళ్ళ ఫారం పెడితే మంచి బిజినెస్ అవుతుందని చెప్పినావు.
అయ్యో ఏమైంది మామయ్య?
అది చెప్పిందని కోళ్ళ పరం పెట్టినావు, కోళ్ళన్నీ చచ్చిపోయాయి. ఎంత నట్టం వచ్చిందో.
ఇంట్లోకి పోయి నేను టీవీ చూడమన్నాడా? పోయి చూడుబా.
ఇక్కడ నట్టం వచ్చిందంటే నేను టీవీ ఎట్లా చూస్తా చెప్పు?
నష్టం వచ్చని చెప్పినాను నీకు. నువ్వు ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను ఏం పని చేసినా నిన్ను ముందర పెట్టి చేసిందే. చారాన ఖర్చుకు బారాన అయిపోయింది, నిన్న ముంచినావు కానీ. అదే నా కోడలు చూడే, ఇంటికి వచ్చిన గడియను నా కోడలు అదృష్టమో తెలియదు కానీ పట్టిందల్లా బంగారం అవుతుంది. మన ఇంటి లచ్చిందేవే.
మా సాల్తీ మీ నాన్న కూడా నన్ను గట్నే అన్నాడు.
ఏంది మా నాయన నిన్ను మహాలక్ష్మి అన్నటోడా?
అన్నాడు.
అప్పుడు మా నాయన దగ్గర కుక్కుండేది ఎరికేనా?
తెలుసు.
మహాలక్ష్మి కుక్క పేరే పిచ్చిదానా.
ఇప్పుడు ఏమైంది మామయ్య?
ఏం లేదమ్మా, మనకు ఇంకో రెండు కోళ్ళ ఫారాలకు పర్మిషన్ వచ్చింది. ఈ రెండు ఇంకో రెండు పని ఎక్కువైందని ఆలోచిస్తానా.
ఏం కాదు మామయ్య, అమ్మటల్ల దాకా ఇంట్లో పని చేసి నేను కూడా ఆడికొచ్చి పని చేస్తా.
ఇన్నవానే కోడలు ఏమంటుందో?
నీకు అనుకున్నది కోడలు.
ముగ్గురు ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు పెడతారు, నాకు కూడా ఎప్పుడు ఇంట.
అదేరా మనం అనుకున్నదే.
మీరేమనుకున్నారు అత్తమ్మ?
ఇప్పటిదాకా మీ మామ నీకేం చెప్పిండో ఆ ముచ్చట మీ మొదాలే అనుకున్నాం.
ఎందుకు నవ్వుతారు మీరు?
ఇంటి కోడలు పనిచేసేది కాదు, ఓపిక కూడా ఉండాలి. చిన్నదానికి పెద్దదానికి లొల్లు పెట్టుకుంటే సంసారం బజార్లో పడితే ఎట్లా అని చెప్పి నీ ఓపికకు మా అమ్మ పరీక్ష పెట్టింది.
ఏంది
ఇంటి పెత్తనం అంతా నీకే ఇస్తే మోస్తావా లేదా అని మా అమ్మ ఇట్లా చేసింది.
అత్తమ్మ?
ఇన్ని రోజులు నిన్ను అనరాని మాటలు అన్ననే, అవన్నీ నోట్లకెళ్ళొచ్చిన మాటలే కానీ మనసులకెళ్ళొచ్చిన ఏం కావు, మనసులో పెట్టుకోకే.
అయ్యో అత్తమ్మ, నాకు తెలుసు, మంచి చెప్పే మాటలకి చెడుగా తిట్టే మాటలకి మధ్య చాలా తేడా ఉంటుందని నాకు ఎరికే. మీరు ఎన్ని తిట్టినా కానీ అందుకే నేను ఎప్పుడూ పట్టించుకోలేదు.
ఎంతైనా అత్తా కోడళ్ళు అసలున్నారా. కోడలు అనేది అత్తకు తెలుస్తుంది, అత్తలు అనేది కోడలు తెలుస్తుంది.
ఆడోళ్ళు ఆడోళ్ళు ఒకటే కదా.
అంతే అంతేరా.
ఆపుతావా? ఎంతైనా మా కోడలు మాలక్ష్మి, మినిమం ఆ మాత్రం ఉంటుంది.
మా అత్త బంగారం, ఆ మాత్రం ఉంటుంది మరి.
అక్క, ఓ అక్క, అక్క
ఏంద్రా
ఉన్నావా?
ఉండపోతే ఎడికిపోతా?
అది అది
ఈసారి కూడా నలుగురు ఎత్తుకపోయినట్టు కలొచ్చిందారా?
ఏ కాదక్క, ఈసారి నలుగురు మెచ్చుకున్నట్టు కలచిందక్క.
Hi friends.
Hi friends, welcome. చూసిర్రా అత్త కోడళ్ళ వీడియో ఎట్లున్నది? మా కోడలు మాత్రం మా ఇంటి మహాలక్ష్మి. ఇంకా మంచి మంచి అత్త కోడళ్ళ వీడియోస్ చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
పక్కనున్న గంటని ఇట్లా గట్టి కొట్టుర్రి. బాయ్.
బాయ్.
Hi.